అందరికీ నమస్కారం. ప్రాజెక్టు గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మన అమిస్తాపూర్ గ్రామంలోని ప్రైమరీ స్కూల్కి రావడం జరిగింది. వచ్చే విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది.
My name is Nityasri, first class. ఎక్కువ ప్లాస్టిక్ వాడొద్దు, స్టీల్ బాటిల్ వాడాలి. చికెన్ షాప్ వెళ్ళేటప్పుడు స్టీల్ స్టీల్ బాక్స్ తీసుకెళ్ళాలి, ప్లాస్టిక్ కవర్ తీసుకెళ్ళకూడదు. ప్రతి పుట్టినరోజుకి ఒక మొక్క నాటాలి. Thank you.
ఈరోజు మన పాఠశాలకు వచ్చినటువంటి పర్యావరణ ఆ, పర్యావరణం గురించి అన్ని పాఠశాలల్లో అవగాహన కల్పిస్తున్నటువంటి శ్రీ విష్ణు సార్ గారికి మన పాఠశాల ఉపాధ్యాయులు, మన పాఠశాల పాఠశాలలో చదివే విద్యార్థులందరికీ నమస్కారాలు. అయితే అయితే ఈరోజు విష్ణు సారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం చాలా గొప్పది. ఎందుకంటే అందరూ పర్యావరణం గురించి మాట్లాడుతుంటారు, కానీ దాన్ని పాటించడంలో అందరం విఫలమవుతున్నాం. ఆ సారు వంతు సహకారంగా మనందరికీ అవగా అవగాహన కల్పిస్తున్నందుకు గాను మనకు తెలుసు, కానీ పాటిస్తలేం. ఎప్పటి నుంచో తెలుసు మనకు ప్లాస్టిక్ వాడొద్దు, కవర్లు వాడొద్దు అనే విషయాలు మనము చాలాసార్లు వింటున్నాం, కానీ పాటిస్తలేం. చాలామంది ప్లాస్టిక్ దానిలలోనే బా బాటిల్స్లోనే నీళ్ళు తెచ్చుకుంటున్నారు ఇప్పటికి కూడా. మనం రోజు ఫిల్టర్ వాటర్ తెచ్చుకుంటాం, ఇంట్లో తెచ్చుకుంటాం, ఓ బాటిల్లోనే తెచ్చుకుంటాం. ప్లాస్టిక్ బిందెలే వాడుతున్నాం, ఆ? రోజు ప్లాస్టిక్ కవర్లు వాడుతున్నాం. ఇవన్నీ తగ్గించాలి. మన చేతులారా మన పర్యావరణాన్ని మనమే నాశనం చేస్తున్నాం. చదువుకున్నందుకు గాను మనము ఈ విషయంలో ఆలోచించాలి. ఇంకా చెట్లను పెంచాలి, ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. ఒక చెట్టు సగటు జీవితకాలం యాభై సంవత్సరాలే అనుకుంటే మనము మనం వంద సంవత్సరాలు, ఎనభై సంవత్సరాల దాకా కూడా బతుకుతున్నాం. అంటే మనం ఒక చెట్టు పెంచినా కూడా మన జీవితానికి సరిపోయేంత ఆ, గాలిని మనము సంపాదించుకోలేకపోతున్నాం. కాబట్టి మనకు సార్ చెప్పినట్టు ప్రతి ఒక్కరూ ప్రతి పుట్టినరోజు ఎంత హడావుడిగా జరుపుకుంటామో మనము అంతే హడావుడిగా ఒక బాధ్యతగా ఒక చెట్టును నాటాలి ఖచ్చితంగా.
అందుకే విద్యార్థులందరూ మనందరం ఒక చెట్టును పుట్టినరోజు నాటి దాన్ని సంరక్షించాలి. ఏదో నాటి వదిలేసినట్టు కాదు, దాన్ని బాధ్యతగా సంరక్షించాలి. నీళ్ళు పోయాలి, దాన్ని మేకలు అవి తినకుండా కాపాడుకోవాలి. ఇందుకు గాను ఈ కార్యక్రమాన్ని మన ప్రభుత్వ పాఠశాలలో అందరికీ అవగాహన కల్పిస్తున్నందుకు విష్ణు సార్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫస్ట్ thanks చెప్పాలి. మనము బుక్స్ స్కూల్కి వచ్చి అన్ని బుక్స్లో ఉన్న పాటలు మాత్రమే చదువుతాము. బుక్స్లో కూడా ఏముంటాయంటే సార్ చెప్పినట్టు చెట్లు, మట్టి, నేల, భూమి, ఆకాశం, గాలి ఇవన్నీ ఉంటాయి. అయితే ఫస్ట్ మనకు భూమి మీద నివసిస్తున్నామంటే మనం ఎక్కడ నివసిస్తున్నాం? పంచభూతాలు. పంచభూతాలు అంటే ఏంటి? దయ్యాలు భూతాలు అనుకోకండి. ఒకటి భూమి, పంచభూతం అంటే భూమి ఒకటి, ఇంకోటి రెండోది నీరు, మూడోది ఆకాశం, నాలుగవది అగ్ని, తర్వాత గాలి. ఈ ఐదు ఉన్నటువంటి భూమి పైన పంచభూతాల మధ్య మనం నివసిస్తున్నాం. మరి మనము జ్వరం వస్తే, ఏమైనా రోగం వస్తే మనల్ని మనం కాపాడుకోవడానికి డాక్టర్లు ఉన్నారు, మెడిసిన్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఆ జంతువులను కాపాడుకోవడానికి వాటికి ఏం లేవు, ఎవ్వరు చూడరు, అవంతకవే పుడతాయి చనిపోతుంటాయి, పుడతాయి చనిపోతుంటాయి. కానీ వీటిని ఎవరు కాపాడాలి? పంచభూతాలైన భూమిని ఎవరు కాపాడతారు? నీటిని ఎవరు కాపాడతారు? ఆ గాలిని ఎవరు కాపాడతారు? ఆకాశాన్ని ఎవరు కాపాడతారు? మన వీటి మధ్య మనం ఉన్నాం కాబట్టి వీటిని కాపాడే బాధ్యత కూడా మన పైనే ఉంటుంది. భూమి, మట్టి. భూమి అంటే మట్టి. మరి మట్టి నుంచి ఎంతో పంటలు పండించి వ్యవసాయం చేసి డబ్బులు సంపాదించుకుంటున్నాం. మరి ఆ మట్టిని అంతా మనము అసహ్యంగా చూస్తాం, ఏ ఈడ బాగాలేదు, ఇక్కడ బాగాలేదు, ఈడ కూర్చోవద్దు, దుమ్ము అంటుతుంది అది అంటాం. అట్లాంటి మట్టిని మనం వ్యవసాయం చేసి పంటలు పండించుకొని ఎంతో కొద్దిగా డబ్బులు సంపాదిస్తున్నాం. మట్టిని కాపాడుకోవాలి. మరి కాలుష్యం కాకుండా, చెత్త వేయకుండా, తడి చెత్త ఒక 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 చోట, పొడి చెత్త ఒక చోట అని మనకు ఎన్నో రోజు చెప్తుంటాం, చేస్తుంటాం కదా. అట్లే నీరు నీరు కూడా మనుషులే కలుషితం చేస్తున్నారు. బట్టలు ఉతికి చెరువులు, మన ఊర్లో ఉన్న చెరువులు మనం జాగ్రత్త మంచిగా నీట్గా పెట్టుకోవాలి. నదులు, సముద్రాలు వీటిలో మొత్తం కలుషితం అయిపోతుంది. వాటి కారణం కూడా మనుషులే. అందుకనే ఆ నీటిని కూడా మనం కాపాడుకోవాలి. మూడవది మట్టి, ఆ గాలి. గాలి అంటే ఇప్పుడు సార్ ఓజోన్ పొర చెప్పిండు. ఓజోన్ పొర ఎక్కడుంది? ఆకాశంలో ఉంటది ఒక పొర. మీరు ఆకాశం అంటే ఏందో అనుకోకండి, అది మనకు తాకుతుంది అని కాదు, మొత్తం పొరలతోటి గాలితోటి కప్పి ఉంటది అనమాట. ఆ ఓజోన్ పొర మనల్ని రక్షిస్తుంది. సూర్యుని కిరణాలు అల్ట్రావైట్ కిరణాలు అని ఉంటాయి. అవి మనకు తాకకుండా, మన చర్మాన్ని చేరకుండా ఆ ఓజోన్ పొర రక్షిస్తుంది. అట్లా మనం ఆకాశాన్ని, గాలిని రక్షించుకోవాలి. తర్వాత చెట్లు.
చెట్ల నుంచి కూడా మనం ఎన్నో ఉపయోగాలు, పళ్ళు, కాయలు, ఆకులు, కూరలు, కాయగూరలు ఇవన్నీ తీసుకుంటున్నాం. వాటిని కూడా మనము చెట్లను కూడా అందరు ప్రతి ఒక్కరు సార్ చెప్పినట్టు ప్రతి సంవత్సరానికి బర్త్డే రోజు లేకపోతే మీకు ఇష్టమైన ఒక రోజును అట్లా తీసుకొని ఒక ప్రతి ఒక్కరు ఒక చెట్టు నాటితే మొత్తం ఈ భూమి అంతా గ్రీన్గా ఆకుపచ్చ సస్యశ్యామలతోటి మంచిగా నిండిపోతుంది. మనం ఆరోగ్యంగా ఉంటాం, పంచభూతాలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. సార్ చాలా thank you, మంచి మెసేజ్ అందించింది. ఓకే.
కూడా ఇంటి దగ్గర ఈ చిన్న గుంత తీసి ఈ విత్తన బంతులు ఇలా దీనిలో పెట్టి వీటి ఇలా కప్పేయాలి. ఓకేనా? వీటిని కప్పి దీని చుట్టూ ఇలా చిన్న వలన వలనకి ఏర్పరచుకొని రోజు వాటర్ పోస్తే ఏమైందంటే ఏడు నుంచి పది రోజుల మధ్య చిన్న చిన్న మొలకలు వస్తాయి. తర్వాత ఒక చిన్న మొక్కగా ఎదిగి ఒక వృక్షంగా ఎదుగుతుంది. అలా మొక్క నుంచి వృక్షంగా ఎదిగే క్రమంలో సంవత్సరం పది మంది చొప్పున, ఓకేనా, దాని జీవితకాలంలో ఐదు వందల మందికి మంచి ఆక్సిజన్ వస్తుంది. ఓకేనా? నేను ఇచ్చిన విత్తన బంతులు ఈ విధంగా జాగ్రత్త నాటి పెంచాలి. అలాగే ప్రతి పుట్టినరోజుకు ఒక మొక్క నాటాలి. అర్థమైందా? Okay, thank you.
వృక్షో రక్షతి రక్షితః.
రక్షతి రక్షిత
వృక్షో రక్షతి రక్షితః.
వృక్ష రక్షతి రక్షిత. నాన్న అంటే అర్థమైందా? మన వృక్షాలను కాపాడితేనే అవి కూడా మనల్ని కాపాడుతాయి. ఓకేనా? అందరు పాటిస్తారు కదా? ఓకే, గట్టిగా క్లాప్స్ కొట్టండి. Okay, thank you.